స్టార్ట్.
ఈరోజు వెలుగోడు మండలం వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో వికలాంగులకు మూడు వేల పెన్షన్ని ఆరు వేలు చేసినందుకు గాను మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమంకి కార్యక్రమానికి వచ్చినటువంటి మండల స్థాయి నాయకులకు మరియు మన ప్రియతమ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. కార్యక్రమంలో హిదాయత్ గారు మాట్లాడతారు.
టైంలో మంచిగా వాయిస్.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పం పం పింఛన్ల పంపిణీ కార్యక్రమం చూస్తూ ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండుగ వాతావరణం నెలకొంది. ఈరోజు మేము తెల్లవారుజామున ఐదున్నరకే పింఛన్దారుల ఇంటి దగ్గరికి వెళ్ళి ఏదైతే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీను నిలబెట్టుకుంటూ మొట్టమొదటి సంతకాల్లోనే ఈరోజు ఒకటో తేదీ కాబట్టి ఈరోజే పెన్షన్దారులకు ఏదైతే మూడు వేల ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు పెంచుతూ గతంలో గత మూడు నెలల వెయ్యి వెయ్యి రూపాయలు కలిపి ఈరోజు ఏడు ఏడు ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకు ఏదైతే అప్పటి ప్రభుత్వము గత ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు ఉన్నారు కానీ మూడు వేలు పెన్షన్ ఉండింది. మన మన నాయకుడు గత ఎన్నికల్లో ఆ పెన్షన్ ఆరు వేలు పెంచడం జరిగింది. ఆ ఆరు వేలు ఆ ఏడు వేలు ఆ పెన్షన్ ధర ఇస్తుంటే వాళ్ళ కళ్ళలో ఆనంద బాష్పాలు వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే పుట్టించినటు పుట్టిన పుట్టించిన తల్లిదండ్రులు కానీ తోడబుట్టులు కానీ ఈరోజు భారంగా భావించే ఈ దినాల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఒక తండ్రి, పెద్ద కొడుకుగా, ఒక తండ్రిగా, ఒక మనవన్గా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాలుగు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఈరోజు పెన్షన్ రూపంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము మన నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే స్థానిక ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వికలాంగుల పోరాట సమితి నాయకులు, అలాగే మన మాజీ ఎంపీపీ ఎల్లాల కృష్ణుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు జవహర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.
మాజీ ఎంపీపీ ఎల్లాల మండల కార్యదర్శి ఇంతియాజ్ గారు మాట్లాడతారు.
సభకు నమస్కారం. ఈరోజు పెంచినటువంటి వికలాంగుల పెన్షన్ కానీ అవ్వాతాతల పెన్షన్ కానీ మేము ఉదయం ఐదున్నర గంటలకు మేము వార్డులో పంచుతున్నాము. వికలాంగుల పెన్షన్ అయితే ఇది ఒక చరిత్ర, ఇండియాలో ఏ స్టేట్లో కూడా లేదు. వికలాంగుల పెన్షన్ మూడు వేల నుంచి ఆరు వేలు చేసిన మా ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా మా అన్న మా మా ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ కూడా మేము పెద్ద ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. రాబోయే రోజుల్లో మా శ్రీశైలం నియోజకవర్గంలో ఎన్ని పెన్షన్లు అన్ని పెన్షన్లు కూడా మేము తేవాలని ఖచ్చితంగా ప్రయత్నం చేస్తామని చెప్పి మళ్ళీ తెలుపుతున్నాం. Thank you.